కొన్నిసార్లు మనవారు అనుకున్న వారందరూ విడిచిపెట్టేస్తారు. కానీ నీవు నేను సేవిస్తున్న దేవుడు, నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు ఎటువంటి దేవుడు అంటే, మన దీన స్థితిలోనే నువ్వు నాకు కావాలిరా, నీ దగ్గర ఏముందో అది నాకు ఇవ్వు, నీ దగ్గర ఉన్న దాన్ని నేను తీసుకుంటాను, నీ బూడిద ఉందా నీ చేతిలో, ఇంకేం లేదా అది నాకు ఇవ్వు, నీ బూడిదకు ప్రతిగా నేను నీకు పూదండను ఇస్తాను. ఏడుపు ఒక్కటే ఉందా ఇంకా నీ జీవితంలో? మేబీ నువ్వు ఆనందించడానికి ఒక్క కారణం కూడా లేదేమో. Maybe there is not even a single reason for you to be happy. సంతోషించడానికి, ఆనందించడానికి ఒక్క కారణం కూడా లేదని నువ్వు అనుకుంటున్నావేమో. నీ దుఃఖానికి ప్రతిగా, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని మాట నీవు నమ్మగలవా? చాలాసార్లు మనం నమ్మలేమండి. ఎందుకంటే మన మనసు అసలు ఎలా జరుగుతుందండి అద్భుతం అంటే ఎలా జరుగుతుంది? అద్భుతం అంటేనే మనకు అర్థం కాకుండా జరిగేదే అద్భుతం. మానవ జ్ఞానానికి అందదు, కానీ దేవుడు.